రామాపురం అనే చిన్న గ్రామంలో Ramaiah అనే రైతు నివసించేవాడు. ఆయన కష్టపడే స్వభావం, నేలపై అపారమైన ప్రేమతో ప్రసిద్ధి పొందాడు. Ramaiah కు భార్య లక్ష్మి. ఆయన చిన్నపాటి భూమిని కలిగి ఉండి, కుటుంబ పోషణ కోసం పంటలు పండించేవాడు. ఒక సంవత్సరం, రామాపురం గ్రామం తీవ్రమైన వర్షాభావాన్ని ఎదుర్కొంది. పొలాలకు తగినంత నీరు అందక, పంటలు ఎండిపోయాయి. Ramaiah వంటి రైతులు ఆర్థికంగా నష్టపోయారు. కుటుంబ పోషణ కష్టతరమైంది.
ఒకరోజు Ramaiah గ్రామ సభలో మాట్లాడుతూ, మనందరం కలిసి పనిచేస్తేనే ఈ కష్టాలను ఎదుర్కోగలం. సమస్యలను పంచుకుంటేనే పరిష్కారం సులభం అని అన్నాడు. ఆయన సూచనతో గ్రామస్తులు కలిసి సమాఖ్యను స్థాపించారు.
కొన్ని సంవత్సరాల కృషి ఫలించి, రామాపురం గ్రామం పునర్జీవించింది. రైతులు ఆధునిక పద్ధతులను అనుసరించి, పంటల ఉత్పాదకతను పెంపొందించారు. గ్రామంలో నీటి సమస్యలు తగ్గి, ప్రతి ఇంట్లో సంతోషం నెలకొంది.
Ramaiah తన కృషి, సమాఖ్య ఆత్మీయతతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాడు. ఆయన కథ ప్రతి రైతుకు ప్రేరణ, సమాఖ్య శక్తికి నిదర్శనం. ఈ కథ ద్వారా రైతుల కష్టం, సమాఖ్య సహకారం, విద్య ప్రాముఖ్యతను మనం గ్రహించాలి. రైతు దేశానికి వెన్నెముక. ఆయన సంతోషం దేశ అభివృద్ధికి పునాది.